భరోసాకు సంబంధించి ప్రజల పాలనలో భాగంగా ప్రజాపాలనలో భాగంగా సంవత్సరానికి పన్నెండు వేలు ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. మహాత్మా గాంధీ జాతీయ నాలుగు ఆర్థిక సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబానికి ఈ ఆర్థిక సహాయం అంద అందించడం కొరకు ఏర్పాట్లు మిగిలిపోయిన అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తులు స్వీకరించి వారిని కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో చేర్చడం జరుగుతుంది. రైతు భరోసా సహాయాన్ని ప్రతి సంవత్సరం ఎకరానికి రూపాయలు పన్నెండు వేలకు పెంచడం జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ
రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల గురించి చిన్న క్లుప్తంగా చెప్తాను. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది మన మున్సిపల్లో ఉండదు. ఎందుకంటే మనకి ఇక్కడ ఉపాధి హామీ పథకం ఉండదు కాబట్టి, ఇక్కడ ఉండదు కాబట్టి దాని గురించి మనకు ఇక్కడ ప్రస్తావించి మాట్లాడడం అనేది అవసరం లేదు కాబట్టి అదొకటి. రైతు భరోసా రైతు భరోసా అనేది గ్రామాలలో వ్యవసాయ భూమి ఉంటుంది కాబట్టి రైతు భరోసా ఎక్కడైతే ఎవరైతే ఇక్కడ ఉన్నవారు ఉండొచ్చో రైతులు, ఆ రైతులు ఎక్కడైతే ప్లేసు స్థలము వ్యవసాయ భూమి ఉందో అక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళ వివరాలు వస్తాయి. కాబట్టి మీకు ఏదైనా చూసుకోవాలని అనుకుంటే మీ వ్యవసాయ భూమి ఎక్కడుందో అక్కడ అక్కడికి వెళ్ళి మీరు ఇటు రైతు భరోసా మీది వస్తుందా లేదా ఏముందే అది మీరు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత కొత్త రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డుల గురించి మనకి ఇప్పుడు రెండు రకాల లిస్టులు వచ్చినాయి. ఒకటి కొత్తగా నమోదు చేసుకోవడానికి వచ్చిన ద దరఖాస్తుల వివరాలు ఇక్కడ చదువుతారు ఇప్పుడు. రెండవది పిల్లలను కానీ వేరే కొత్తగా ఎవరైతే పేరు నమోదు లేకుండా ఉన్నారో వారి వివరాలు కూడా వచ్చినాయి, అవి కూడా చదువుతాము. మీరు తొందరపడి దరఖాస్తు చేసుకోవడం అవసరం లేదు. అవి వచ్చినాయా లేదా చూసుకున్న తర్వాత దరఖాస్తు చేసుకోండి. రెండు లిస్టులు ఇక్కడ చదువుతాం. మీకు కొంచెం సైలెంట్గా ఉండి మీరు వింటే మీకు వినొస్తుంది. మళ్ళీ తర్వాత మాది వచ్చిందా మాది వచ్చిందా అంటే అది చూసి చెప్పడం కష్టం అవుతుంది కాబట్టి మీరు చదివినప్పుడే కొంచెం జాగ్రత్తగా వినండి. ఇల్లు లేని వారి వివరాలు ఒకటి, స్థలం లేకుండా ఇల్లు లేని వారి వివరాల జాబితా ఒకటి వచ్చింది. ఈ జాబితాలు చదివి వినిపించినప్పుడు మీరు విని ఎవరికైతే దరఖాస్తు పెట్టుకోవడానికి పెట్టుకోవాలనుకుంటున్నారో లేకుండా దరఖాస్తు ఇక్కడ చదివినప్పుడు రాలేదు వాళ్ళ పేరు అనుకుంటే పెట్టుకోవచ్చు. ఇదేం తొందరపడాల్సిన అవసరం ఏం లేదు. ఈ రోజే పెట్టుకోవాలి, ఇప్పుడే పెట్టుకోవాలి, మేము లేము కదా అని అని అంత అవసరం బాధపడాల్సిన పని లేదు. ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి ఇప్పుడు పెట్టుకోకుండా రేపు తర్వాత పెట్టుకున్నా వస్తాయి. ఈ రోజు కాకపోయినా రేపైనా మనము ఇక్కడ ఉంటారు, వీళ్ళకి ఇవ్వచ్చు. ఇక్కడ లేకున్నా మీరు మండల ఆఫీసులలో కావచ్చు, మున్సిపల్ ఆఫీసులో కావచ్చు, మీ దరఖాస్తులు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా శ్రద్ధగా వినండి.
మూడో వార్డుకు విచ్చేసినటువంటి ఎంఆర్ఓ గారికి, అలాగే మన మున్సిపల్ చైర్మన్ జిందం కళ గారికి మరియు వార్డు సభ్యులకు, రాజకీయ నాయకులకు మరియు పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనకు కొన్ని లిస్టులు చదివి వినిపించడం జరుగుతుంది. ఈ లిస్టులో ఫస్ట్ రేషన్ కార్డు వినిపిస్తారు. ఈ రేషన్ కార్డులో రెండు రకాల లిస్టులు ఉన్నాయి. ఒక రేషన్ కార్డులో పిల్లలు ఎవరైతే పిల్లలు ఉన్నారో, ఈ పది సంవత్సరాల నుండి పిల్లలు పుట్టారో వాళ్ళది యాడింగ్ లిస్ట్ ఉంటుంది. అంటే మీ పిల్లలు చేర్చుకోవడమే లిస్ట్ ఉంటుంది, అది సపరేట్ ఉంది. ఎవరైతే అందులో లేదో, మీ పేరు లేదో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి. ఇంకొకటి ఏమో కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఇంతవరకు రేషన్ కార్డు లేని వాళ్ళది ఒక లిస్ట్ ఉంటుంది, అది కూడా సేమ్ లిస్ట్లో పేరు లేని వాళ్ళు మాత్రమే మీరు అప్లై చేసుకోగలరు. అలాగే ఇందిరమ్మ ఇండ్ల కోసము, అలాగే ఐదు లక్షల కోసము అప్లై చేసుకున్న వాళ్ళ రెండు రకాలుగా లిస్టు తయారు చేయడం జరిగింది. ఇందులో ఐదు లక్షల కోసం అప్లై చేసుకున్న వాళ్ళ లిస్టు ఈరోజు చదివి వినిపించడం జరుగుతుంది. ఇంకా ఇందిరమ్మ ఇండ్ల మీది ఫోటోలు ఎవరైతే మీ ఫొటోస్ తీసుకొని వెళ్ళారో ఆ లిస్టు మాత్రం ఇంకా బయటికి రాలేదు. మీరు ఈ లిస్టులో ఉంటేనే ఇది ఫైనల్ లిస్ట్ అని మాత్రం ఎవరు అనుకోవద్దు. ఇందులో కూడా ఎవరైతే ఈ పథకాలకి అర్హులై ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ పథకాలు వర్తిస్తాయి. ఇది ఫైనల్ లిస్ట్ కాదు. కాబట్టి మీరు ఇది గమనించి నాకు వచ్చి వచ్చిన వాళ్ళు మాత్రం అప్లై చేసుకోకండి, రాని వాళ్ళు మాత్రము మీరు నిరాశ చెందొద్దు. మీరు ఈరోజు అప్లై చేసుకోండి. మీరు ఇక్కడ అప్లై చేసుకుంటే చేసుకోండి, లేదంటే అయితే మున్సిపల్లో ఇవ్వండి రేపటి నుండి, లేదంటే ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వండి. మీకోసం ప్రత్యేకంగా ఒక రూమ్ ఏర్పాటు చేయబడుతుంది, అందులో ఈ అప్లికేషన్ ఫామ్స్ ఇచ్చేయండి. లేదు అని అంటే మేము ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాం, మాకైనా తెచ్చి ఇచ్చేసేయండి. అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ పథకాలు అందేలా చూసే బాధ్యత మన అందరిపై ఉంటుంది. కాబట్టి మనది ప్రభుత్వం, మన ప్రభుత్వం ఇది మనందరి ప్రభుత్వం కాబట్టి అర్హులైన నిరుపేదలైన మధ్యతరగతికి చెందిన ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాలు వర్తిస్తాయి. అందేలా చూసే బాధ్యత మేము తీసుకుంటామని మీకు అందరికీ హామీ ఇస్తున్నాం.
భాగంగా వార్డు సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఈ సమావేశానికి చేసిన ఎంఆర్ఓ మేడం గారు, అదేవిధంగా మున్సిపల్ అధికారులు, ఏఎంసీ చైర్మన్ సరూప గారు, అదేవిధంగా మన మూడో వార్డు అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములకు, ప్రజాప్రతినిధులకు మరి వార్డు పెద్దలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఎందుకంటే మనము గత సంవత్సరము ప్రజాపాలనలో పెట్టుకున్న దరఖాస్తులు చాలామంది పెట్టుకోవడం జరిగింది. మరి అందులో కొందరికి పేర్లు వచ్చినాయి, కొందరికి రాలేవు. మరి రాని వాళ్ళు కూడా ఈరోజు కూడా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవాలి. మరి ఎందుకంటే మనము ఇప్పుడున్న ప్రభుత్వము ఆరు గ్యారంటీల హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఆరులో నాలుగు కూడా అమలు చేయడం జరిగింది. మరి ఎందుకంటే మేము మన ప్రజలు, మన నిరుపేద ప్రజలకు ముఖ్యంగా రేషన్ కార్డు, మరి ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇల్లు మరి మన ప్రజలకు అవసరం ఉండేటి ముఖ్యంగా అవసరం ఉన్నాయే అవసరం ఉండి మాత్రం మాత్రమే మనము కోరుతున్నాము. ఎందుకంటే మరి ఏ ప్రభుత్వాలైనా కూడా మరి అర్హులైన ప్రజలకు అన్నీ అందిస్తేనే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. మరి అంతేకాకుండా కూడా గత ప్రభుత్వంలో మన వార్డులో మరి డబుల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళు మరి రాని వాళ్ళు కూడా ఇందిరమ్మ ఇండ్లకు మరి జాగా ఉన్న వాళ్ళు లోను కూడా పెట్టుకోవడం జరిగింది. మరి వారిని కూడా పూర్తి స్థాయిలో గుర్తించి వారు కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మరి మన మీ సేవల పేర్లు పెట్టుకున్న మన పిల్లలు రేషన్ కార్డు అయినాక పిల్లలు అయిన వాళ్ళకు కూడా అవి కూడా ఇంతకుముందు మేడం గారు చెప్పడం జరుగు జరిగింది. మరి అందరూ పూర్తి స్థాయిలో దీన్ని ప వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ మూడో వార్డు గ్రామ సభకు చేసిన వార్డు ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పత్తిపాక లహరి, విజయ, రేష్మ, దేవనపల్లి రమేష్, పత్తిపాక అపర్ణ, సయ్యద్ నబీ, సామల సురేందర్, కోడం సుధా, జింద్రం భద్రవ్వ, గౌటి వనితా జ్యోతి, మెరుగు శ్రీధర్, రాగిపల్లి విజయ, స్థలం అంకిత్, ఎండి ఫరీనా, ఎస్మిన్ బేగం, షేక్ షమీం, పన్నీరు కోమలి, కోడెం పుష్ప, కొక్కుల అమూల్య, భువనగిరి మానస, రాముల రాజేశ్వరి, కాసర్ల కవిత, మెరుగు బాలవ్వ, గదబింక లక్ష్మి, అల్లె హేమలత.